స్థానిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వక్రబుద్ధి కలిగిన ప్రతిపక్ష నాయకులు తనపై అవాకులు చవాకులు పేలితే ప్రజలే బుద్ధి చెబుతారన్నారు ఎమ్మెల్యే వెడ్మబొజ్జు పటేల్. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం రోటిగూడ గ్రామపంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జ పటేల్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఇరవై లక్షల రూపాయల నిధులతో సర్వాంగ సుందరంగా గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని నిర్మించిన సర్పంచ్ల మల్క విజయ లక్ష్మణ్లను అభినందించారు. స్థానిక సమస్యలపై తనకు స్పష్టమైన అవగాహన ఉందని, అన్ని సమస్యలు పరిష్కరిస్తారని, కొంచెం సమయం ఇచ్చి ఓపిక పట్టండని కోరారు. నాయకులు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ సమస్యల పరిష్కారం కోసం కష్టపడితే ప్రజలు మరోమారు అవకాశం ఇస్తారు, లేదంటే పక్కన పెడతారని, అది తానైనా సరే అంటూ లీడర్లను ప్రజాక్షేత్రంలో ఉండాలని హెచ్చరించారు.
నేను పూరెస్ట్ ఆఫ్ the poor family నుంచి బయటకు వచ్చిన వ్యక్తిని. ఏ గ్రామంలో ఏ సంవత్సరం నాకు బాగా తెలుసు. ఈ ప్రాంతంలో తిరిగినటువంటి ఇప్పుడు కాదు, ఎలక్షన్ కంటే ముందు కూడా అనేక సందర్భాల్లో ప్రతి గ్రామ గ్రామంలో తిరిగినటువంటి వ్యక్తిని. నేను ఒక విజ్ఞానవంతుని, ఒకసారి చెప్తే నేను ఎన్ని రోజులైనా గుర్తించినటువంటి వ్యక్తిని. కాబట్టి సోదరులారా, ఈ ప్రాంతంలో మీకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు స్వయంగా అధికారంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా వచ్చి కనీసం మీకు ఒక కిలో చక్కెర కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో నేను రోడ్డు కూడా కావచ్చు, అదేవిధంగా తిమ్మాపూర్ కావచ్చు, అదే మీకు చాలా గ్రామాల్లో స్వయంగా నేను సరుకులు పంపిణీ చేసిన.
మీరు వచ్చారు సార్, మీరు వచ్చి ఇచ్చారు.
కాబట్టి మేము అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజాసేవలనే చేయాలనే సంకల్పం ఉన్నప్పుడు తప్పకుండా అడగకపోయినా మేము తప్పకుండా అవి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి సర్పంచ్ పదవికాలం ఒక ఒకటి తారీఖు నాడు ముగించబోతుంది. ఏదేమైనా సరే ప్రజలందరి నిర్ణయం. ఈ రోజు ఈ ప్రాంతంలో మీరు మంచి చేస్తుంటే మీకు ఇంకోసారి అవకాశం కల్పిస్తారు. అదే మంచి చేయకపోతే కిందికి దించుతారు మిమ్మల్ని అయినా నన్నైనా. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ప్రజల దగ్గర ప్రజలతో ఎవరు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు కోరుకునే విధంగా మనం అందరం కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రజలకు వ్యతిరేకంగా ఎవరైనా లీడర్లు ఉన్నచో తప్పకుండా ప్రజలు ఏ రకంగా తగిన గుణపాఠం చెప్పాలో ప్రజలు చెప్తారు.